రేపు ఫిబ్రవరి 1వ తేదీన 5 దశాబ్దాలకు పైగా విప్లవోద్యమ నిర్మాణంలో ఎనలేని కృషి చేసిన సిపిఐఎంఎల్ ప్రజాపంథా ఉమ్మడి జిల్లా, ఉమ్మడి రాష్ట్ర నాయకులైన కామ్రేడ్ కర్నాటి యాదగిరన్న మొదటి వర్ధంతి సభ నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని వెంకటేశ్వర కళ్యాణ మండపంలో జరగబోతా ఉంది. ఈ జిల్లాలో రైతాంగం ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి, వ్యవసాయ కూలీలు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి, బీడీ కార్మికుల సమస్యల పరిష్కారానికి ఆందోళనకు వ్యూహరచన చేసి కార్యకర్తల్ని రంగంలో దించిన మహాగణుడు, మహా గొప్ప మేధావి యాదగిరన్న. యాదగిరన్న సంతాప సభని విజయవంతం చేయాలని ఉమ్మడి నిజామాబాద్ జిల్లా ప్రజానీకానికి, కార్మిక వర్గానికి, మేధావి వర్గానికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ వెలుగులోనే రేపు జరగబోయే మా వర్ధంతి సభలో మా పార్టీ రాష్ట్ర కార్యదర్శి పోటు రంగారావు గారు, అట్లాగే రాష్ట్ర నాయకురాలు రమక్క, కేజీ రామచందర్, అట్లాగే నిజామాబాద్ రూరల్ కామారెడ్డి సంయుక్త జిల్లా కార్యదర్శి ప్రభాకర్, అట్లాగే అర్బన్ జిల్లా కార్యదర్శి వి కృష్ణ, రాష్ట్ర నాయకులు రామకృష్ణ, నరేందర్, దేవారాం, వెంకటి తదితరులు పాల్గొంటారు. ఏదేమైనా ఈ విప్లవ ఉద్యమ నిర్మాణంలో ఈరోజు తన త్యాగం, ఎనలేని త్యాగం, దాన్ని స్మరించుకొని భవిష్యత్తు విప్లవ చరణ్ని, కార్యాచరణని, విప్లవ ఉద్యమ ఆందోళనని మనం ఒక పట్టుదలగా నిర్మిస్తేనే యాదగిరన్నకు నిజమైన నివాళి అని చెప్పేసి గుర్తు చేస్తూ, ఈరోజు ఏదైతే రేపు జరగబోయే వర్ధంతి సభని విజయవంతం చేయాలని చెప్పేసి అన్ని ప్రజా సంఘాలకు, వామపక్ష పార్టీలకు, మేధావులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.